వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అయితేనే విశాఖ పరిపాలన రాజధాని అవుతుందని భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు ఆదివారం సాయంత్రం జీవీఎంసీ ఐదవ వార్డు వైఎస్ఆర్ కాలనీ పరిసర ప్రాంతాలలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పొత్తిన హనుమంతరావు ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే విశాఖ పరిసర ప్రాంతాలు అభివృద్ధి అవుతాయన్నారు అద్దాని డేటా సెంటర్ తో పాటుగా ఐటీ ఫార్మా అన్ని రకాలుగా అభివృద్ధి అవుతాయి ఈ యొక్క ప్రాంతం అభివృద్ధితో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడతాయన్నారు తనతో పాటుగా ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అక్కడ మెజారిటీ చేకూర్చాలన్నారు సినీ నటి యాంకర్ శ్యామల మాట్లాడుతూ మనం వేసే ఓటు ఐదేళ్ల రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినది అన్నారు ఇచ్చిన మాట మీద నిలబడే నాయకులు కావాలో హామీలు ఇచ్చి మర్చిపోయేవారు కావాలో అంతా ఆలోచించుకుని ఓటు వేయాలన్నారు జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పిన హామీలు నెరవేర్చిన విషయం అందరికీ తెలుసు వైఎస్ఆర్ సిపి గెలుపు ద్వారా అందరికీ మేలు జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలోని ఆరవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ లక్ష్మీ ప్రియాంక వివిధ విభాగాల నాయకులు పోతిన సురేష్ కుమార్ బండారు శివలక్ష్మి పాల్గొన్నారు అందరికీ నమస్కారం రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటిగా నేను చేసిన క్యాంపెయినింగ్ అవంతి శ్రీనివాసరావు గారికి ఇక్కడ భీమిలి నియోజకవర్గానికి రావడం జరిగింది ఆ రోజు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మేము అవంతి గారి వైపే ఉంటాము మా ఓటు గారికి అని అన్నారు అన్న మాట నిలబెట్టుకున్నారు మరి అలాగే అన్న మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం సంక్షేమాలన్నీ ఇస్తూ ప్రతి గడప ఏదన్నా ప్రయోజనం పొందితేనే నాకు ఓటేయండి అంటూ చాలా ధైర్యంగా చెప్పేటువంటి ఒక నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే నూట ఐదు ఎమ్మెల్యే స్థానాలు పాతిక ఎంపీ స్థానాలు ఒక ఓటు వేసి ఎమ్మెల్యేని ఎంపీని ఎంచుకోవడం కాదండి తర్వాత ఐదు సంవత్సరాల భవిష్యత్తుని మనం ఎంచుకుంటున్నాము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం కూడా సో దయచేసి ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి మీరు ఓటేయండి ఇచ్చి నెరవేర్చే ప్రభుత్వానికి ఓటేస్తారా లేదా హామీలు మాటల వరకే ఉంచేటువంటి ప్రభుత్వానికి ఓటేస్తారా అనేది మీ ఇష్టం అండ్ ఈరోజు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీకి రావడం జరిగింది ఎవరు కూడా ఒక నాయకుడు వచ్చాడు లేదా ఒక క్యాంపెయినింగ్ చేసేవాళ్ళు వచ్చారు ఒక నాయకుడు వాళ్ళ కూతురు వచ్చారని కాకుండా మా కుటుంబ సభ్యులు వచ్చారు అన్నట్టుగా మమ్మల్ని ఆదరించి హారతులు పట్టి అవంతి గారికి అయితే అసలు చాలా ఆనందంగా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు వైఎస్ఆర్ కాలనీకి వైఎస్ఆర్ సిపి కుటుంబం అంతా కలిసి ఇవాళ ఇక్కడ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది అని ప్రజలు మేము ఎటువంటి సమస్యలు లేవు మాకు చాలా ఆనందంగా ఉన్నాము ఉన్న చిన్న రెండు మూడు సమస్యలు కూడా అవంతి గారికి చెప్పడం జరిగింది అవి ఆయన చేస్తామని ప్రామిస్ చేయడం కూడా జరిగింది సో ఇలాగా ప్రతి ప్రతి ఒక్క వార్డు కూడా ప్రతి ఒక్క ఈ భీమిలి నియోజకవర్గం అంతటినీ కూడా అభివృద్ధిగా చూడాలి అనుకుంటే జగనన్న ప్రభుత్వంలో మన విశాఖని మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనుకుంటే మనం మే పదమూడో తారీఖున రెండు ఓట్లు ఎమ్మెల్యేకి ఎంపీకి ఇక్కడ భీముల నియోజకవర్గంలో మన అవంతి శ్రీనివాసరావు గారికి అలాగే ఎంపీగా ఝాన్సీ లక్ష్మి గారికి మన ఓటు వేయడం వేయాలి మనము ఎందుకంటే ఈ యొక్క నిర్ణయం మన సరి తీసుకోకపోతే ఐదేళ్ళండి ఇంత కష్టపడ్డారు జగనన్న ప్రభుత్వం అందరూ కూడా అవంతిగారే కాదు ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రతి ఒక్క ఎంపీ ప్రతి ఒక్క గ్రామ వాలంటీర్తో సహా ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు ఒక్క నిర్ణయం సరిగ్గా తీసుకోవడం మనం చాలా అవసరం ఆ నిర్ణయం మీ చేతిలో కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది దీని నాతో పాటు స్థానిక మరి వార్డ్ ప్రెసిడెంట్ హనుమంత్ గారు ఆరోగ్య కార్పొరేటర్ ప్రియాంక్ గారు సినీ నటి మా అమ్మాయి మరి శ్యాముల గారు అందరూ కూడా బాగుంటుంది పాల్గొన్నారు దీన్ని విజయవంతం చేసిన వారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ కాలనీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి పెట్టడం జరిగింది ఆనాడు చాలా తక్కువ ధరకి మరి వీళ్ళందరికీ ఈ కాలనీ ఇవ్వడం జరిగింది మళ్ళీ ఆ కాలనీ పెట్టిన తర్వాత ఈ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఈ ఇక్కడ వస్తువులన్నీ కూడా మరి మేమే కల్పించ జరిగింది తప్పనిసరిగా ఈ విశాఖ నగరాన్ని ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేసి దీన్ని విశాఖ నగరాన్ని విశ్వనగరంగా చేయాలి సిటీ ఆఫ్ డెస్టినీ చేయాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన తప్పనిసరిగా మరి విశాఖని ప్రేమించే వ్యక్తులు విశాఖలో నివసించే వ్యక్తులు ఉత్తరాంధ్రాన్ని ప్రేమించే వ్యక్తులు ఉత్తరాంధ్ర నివసించే వ్యక్తులు అందరూ కూడా మరి జ జగన్మాటగ నాయకత్వం బలపరచాల్సిన అవసరం ఉందని తెలియజేస్తే ఉండు తప్పనిసరిగా రేపు మే పదమూడు తారీఖు జరగ ఎలక్షన్స్లో మరి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఒకటి ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి ఒకటి ఎమ్మెల్యేగా నాకు రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని మరి ఇక్కడికి వైఎస్ఆర్ కాలనీ రాగానే ఇక్కడ కాలనీ వాసులు అందరూ కూడా పెద్ద ఎత్తున వారు మరి అఖండ స్వాగతం అప్పు ఆదరణ చెప్పినందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎందుకంటే ప్రతి ఇంటికి మంచి అని ఓటేమని చెప్తున్నాను జగన్ అలా ఈ వైఎస్ఆర్ కాలనీలో ముప్పై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది ఐదు సంవత్సరాల కాలం మరి ప్రతి ఇంటికి కూడా ఏదో మంచి జరిగింది సో దానివల్లే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు మళ్ళీ జగన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటారని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా అఖండ ఏడాతో గెలిసి మళ్ళీ ఈ భీములు నియోజకవర్గాన్ని వారికి భావించేస్తారని తెలియజేసుకుంటూ సలహం చేసుకుంటారు భీముల నియోజకవర్గం జీవీఎంసీలో ఐదో వాడులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది దీని నాతో పాటు స్థానిక మరి వార్డ్ ప్రెసిడెంట్ హనుమంత్ గారు ఆరోగ్య కార్పొరేటర్ ప్రియాంక్ గారు సినీ నటి మా అమ్మాయి మరి శ్యాముల గారు అందరూ కూడా బాగుంటుంది పాల్గొన్నారు దీన్ని విజయవంతం చేసిన వారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ కాలనీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి పెట్టడం జరిగింది ఆనాడు చాలా తక్కువ ధరకి మరి వీళ్ళందరికీ ఈ కాలనీ ఇవ్వడం జరిగింది మళ్ళీ ఆ కాలనీ పెట్టిన తర్వాత ఈ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఈ ఇక్కడ వసతులన్నీ కూడా మరి మేము కల్పించడం జరిగింది తప్పనిసరిగా ఈ విశాఖ నగరాన్ని ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేసి దీన్ని విశాఖ నగరాన్ని నగరంగా చేయాలి సిటీ ఆఫ్ డెస్టినీ చేయాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన తప్పనిసరిగా మరి విశాఖని ప్రేమించే వ్యక్తులు విశాఖలో నివసించే వ్యక్తులు ఉత్తరాంధ్రాన్ని ప్రేమించే వ్యక్తులు ఉత్తరాంధ్ర నివసించే వ్యక్తులు అందరూ కూడా మరి జగన్మాటక నాయకత్వం బలపరచాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటే తప్పనిసరిగా రేపు మే పదకొండో తారీఖు జరగే ఎలక్షన్స్లో మరి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఒకటే ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి ఒకటి ఎమ్మెల్యేగా నాకు రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని మరి ఇక్కడికి వైఎస్ఆర్ కాలనీ రాగానే ఇక్కడ కాలనీ వాసులు అందరూ కూడా పెద్ద ఎత్తున వారు మరి అఖండ స్వాగతం అప్పుడు ఆదరణ చెప్పినందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎందుకంటే ప్రతి ఇంటికి మంచి చేస్తేనే ఓటేయమని చెప్తున్నాను జగన్ అలా ఈ వైఎస్ఆర్ కాలనీలో ముప్పై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది ఐదు సంవత్సరాల కాలం మరి ప్రతి ఇంటికి కూడా ఏదో మంచి జరిగింది సో దానివల్లే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు మళ్ళీ జగన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటారని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా అఖండ మీ ఆటోతో గెలిచి మళ్ళీ ఈ వీళ్ళని నియోజకవర్గాన్ని వారు గౌరవించారని తెలియజేసుకుంటూ